వైఎస్ఆర్సిపి ఉదయగిరి నియోజకవర్గ
రాజేష్ బాబు గారు ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం సార్. కొంచెం లైన్ వెనకాల కోరుచున్నాం. మాట్లాడు సార్, కొంచెం లైన్ దూరం సార్, కొంచెం వెనక్కి.
ప్రతి ఒక్కరి ఆరోగ్య రీత్యా అందరూ ఆరోగ్యంగా ఉండాలా అంటే ఒక ఎక్సర్సైజ్ అనేది విలేజెస్లో చేస్తున్నారో లేదో అనే పద్ధతిలో ఆయన ఈ ఆడుదామా ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టారు. దీంట్లో అందరూ ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసి అందరూ ఉత్సాహంగా ఈరోజు ఒక పండగ వాతావరణంలో 47 రోజులు ఇది జరుగుతుంది. ఈ 47 రోజులు అందరూ దీంట్లో పాల్గొని ప్రతి ఒక్కళ్ళు ఉత్సాహంగా ఈ గేమ్స్లో ఆడి అందరి ఆరోగ్యం సరిగ్గా పెట్టుకోవాలనే ఉద్దేశంతో మేము ముఖ్యంగా ఆయన ఈ ప్రోగ్రాంని పెట్టారు. తర్వాత ఆయన పెట్టిన గేమ్స్లో ప్రైజ్ మనీ కూడా పెట్టారు. ప్రైజ్ మనీకు అది మాకు ఏదో కొంచెం మనం దీనికి యాడ్ చేస్తే బాగుంటుంది, యాడ్ చేస్తే గేమ్స్ ఆడే వాళ్ళకు కూడా కొంత ఇంట్రెస్ట్ ఉంటుంది అనే ఉద్దేశంతో మేము దానికి కొంత యాడ్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ ఉండే ప్లేయర్స్కి అయితేనేమి, ఎవరికైనా ఈ గేమ్స్ ఆడే వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నాను, వింజమూరు చాలా మన మొత్తం కాన్స్టిట్యున్సీలో వింజమూరు చాలా యాక్టివ్గా ఉంటుంది ప్రతి దానిలో. కాబట్టి వింజమూరు నుంచి మనం ఏదో ఒక విధమైన ప్రైజ్ మాత్రం విశాఖపట్నం వరకు వెళ్ళాలి. విశాఖపట్నంలో మనం ఒక ప్రైజ్ తీసుకోవాలని మీకు ప్లేయర్స్కి అందరికీ విన్నవిస్తున్నాను. ఖచ్చితంగా మనం ప్రైజ్ తీసుకోవాలని వస్తామనే ఆశ కూడా నాకు ఉంది. కాబట్టి ఇక్కడ ఉండే ప్లేయర్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ప్రైజ్ కొట్టాలా స్టేట్ లెవెల్లో అనే ఉద్దేశంతో ఆడతారని ఆశిస్తున్నాను.